గార్లదిన్నెలో వాసవి మాత మరియు సీతారామ లక్ష్మణ మరియు నాగలు ప్రతిష్ఠ చేశారు ఫ్రెండ్స్. గుడి ఎలా కట్టారో ఈ వీడియోలో చూద్దాం రాండి ఫ్రెండ్స్. డెకరేషన్ మాత్రం మామూలుగా చేయలేదు. ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్తున్నాము బైక్లో. గుడి ఎలా ఉందో మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడే గుడి దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. గుడి లోపల ఎలా ఉందో చూసేద్దాం ఫ్రెండ్స్. ఇంకా గుడి ప్రతిష్టకి ఇక్కడ హోమం అయితే చేశారు ఫ్రెండ్స్, చూడండి. తర్వాత లోపలికి వెళ్దాం, ఎలా ఉంటుందో ఒకసారి చూసేద్దాం. లోపల వెళ్తున్నాను. విగ్రహాలు అయితే ఊర్లో ఊరేగింపిస్తున్నారు. ఇది గర్భగుడి. ఇక్కడ పూజ చేశారు. ఇక పూజ అయితే చేసేశారు. గుడి ముందర లెఫ్ట్ సైడ్ అయితే కుమారస్వామిని కూర్చోపెడతారంట. వాసవి మాత గర్భగుడి ముందర సీతారాముల్ని కూర్చోపెట్టడానికి ఇంకా సైడ్ అయితే గుడి అయితే కట్టేయలేదు. ఇక్కడ ఊరేగింపు తర్వాత వాసవి మాతని ఈ ధాన్యంలో కూర్చోపెడతారంట. ఇది గర్భగుడి ఫ్రెండ్స్, వాసవి మాతది గర్భగుడి. గుడి బయట ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి ఒకసారి. కలర్ కలర్ లైట్లతో గుడి మొత్తం నింపేశారు. కలర్ఫుల్గా ఉంది గుడి మొత్తం. ఈ గుడి పక్కనే జమ్మి చెట్టు ఉంటుంది ఫ్రెండ్స్. దానికి చాలా ప్రత్యేకత ఉంది. చాలా పురాతనమైన కాలం నాటి నుంచి ఉంది జమ్మి చెట్టు. జమ్మి చెట్టు కిందే వినాయకుడు ఉన్నాడు. ఇక్కడ ప్రతి దసరాకి వెంకటేశ్వర స్వామి జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి టాటర్లో మరి రిటర్న్ గుడి దగ్గరికి వచ్చేస్తాడు. ఈ జమ్మి చెట్టు పక్కనే గుడి కట్టారు వాసవి మాతాది. నాగల కట్ట కట్టారు అక్కడేను. గుడి అయితే చాలా బాగా కట్టారు ఫ్రెండ్స్. ఓకేనా. నెక్స్ట్ దీని తర్వాత ఉంటుంది తబలా. మామూలు కొట్టలేదు అసలు, కేరళ నుండి పిలిపించారు, ఎక్కడి నుంచో తెలియదు కానీ చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా